గ్రామాలకు వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా వచ్చే మొదటి ప్రశ్న, మాకు 2014-19లో రావాల్సినటువంటి బిల్లులు చాలా పెండింగ్ ఉన్నాయి, మేము అనేక పనులు చేశాం, ప్రజా ఉపయోగమైనటువంటి కొన్ని వందల పనులకు సంబంధించినటువంటి బిల్లులని 2019 నుంచి 24 ఉన్నటువంటి ప్రభుత్వం నిర్దయగా ఆపేసింది. దాని కారణంగా మేము ఆర్థికంగా చితికిపోయాము అని సన్న చిన్నకారు రైతులు మొదలుకొని ఒక స్థాయిలో పనులు చేయగలిగినటువంటి వెండర్స్, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కానీ, బీజేపీకి సంబంధించిన కానీ, అప్పట్లో జనసేనకు సంబంధించినటువంటి నాయకులందరూ కూడా ఆవేదన చెందుతూ ఉండేవారు. ఆ వివరాల్ని నిజమే, ఈ దుర్మార్గమైనటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మనుషుల్ని లొంగ తీసుకోవడం కోసం వారి చెప్పు చేతల్లో ఆర్థికంగా వాళ్ళని దెబ్బతీయాలని, ఆర్థిక మూలాల మీద దెబ్బ కొట్టాలని కేంద్ర ప్రభుత్వంతో సంప్రదింపులు జరిపి ఎన్ఆర్ఈజిఎస్ ద్వారా రావాల్సినటువంటి పేమెంట్లన్నింటినీ సకాలంలో తెప్పించి ఇవ్వకపోగా మంజూరైనటువంటి అనేక నిధులను కూడా పక్కదోవ పట్టించి వీరందరినీ కూడా ఆర్థికంగా దెబ్బ కొట్టాలన్నటువంటి కలని నెరవేర్చుకుని వారు ఆత్మ సంతృప్తి పొందడం జరిగింది. పర్యవసానంగా తిరిగి అందరూ గోప మీద గొయ్యను కొడితే గోపలాగా ఇంట్లో కూర్చున్నాడు. నేను ఎందుకు చెప్తున్నానంటే, ప్రభుత్వం ప్రజల కోసం పనిచేయాలి. ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ప్రభుత్వం ప్రజల కోసం మాత్రమే పనిచేయాలి. ప్రజల అవసరాలు, సౌకర్యాలు, ప్రజల ధన మాన ప్రాణ రక్షణ కోసం పనిచేయాలి. దురదృష్టం, ఆ పనులను మినహాయించి గత ప్రభుత్వం మిగిలిన పనులన్నీ కూడా చేయడం జరిగింది. పర్యవసానంగా కొన్ని వందల వేల మంది గ్రామాల్లో వారి కుటుంబంలో ఉన్న అక్క చెల్లెల్లో భార్య బంగారు వస్తువులను తాకట్టు పెట్టి పనులు చేసి ఆ వస్తువులను తెచ్చుకోలేక చాలా ఇబ్బందులు పడడం జరిగింది. ఈ విషయాలన్నింటినీ ఇప్పుడు ఎంపికైనటువంటి ప్రజాప్రతినిధులందరూ గౌరవ ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి పలు సందర్భాల్లో నేరుగా చెప్పడం, అసెంబ్లీలో ఆయా జిల్లాల్లో ఉన్నటువంటి పరిస్థితుల్ని వివరించడం, ఇవన్నీ జరిగిన తర్వాత ఈ ఇద్దరు చొరవ తీసుకొని మోదీ గారికి విన్నవించి కేంద్ర ప్రభుత్వంతో సంప్రదింపులు జరిపి ఆంధ్ర రాష్ట్రానికి రావాల్సినటువంటి బకాయిలన్నింటినీ కూడా తీసుకొచ్చే ప్రయత్నం మొదలు పెట్టడం జరిగింది. ఇది కేవలం బిగినింగ్ మాత్రమే. చాలామంది మనం గమనించే ఉంటాం, ఎన్ఆర్ఈజిఎస్ కాంపోనెంట్స్తోనే అనేక పనులు చేయడం జరుగుతోంది. పంచాయతీరాజ్లో కానీ, ఆర్ఎండ్బిలో కానీ, ఇరిగేషన్లో కానీ, వైద్య ఆరోగ్య శాఖలో కానీ ఎక్కడ ఏ అభివృద్ధి కార్యక్రమం చేయాలన్నా, ప్రజల అవసరాలకు సంబంధించినటువంటి కీలకమైనటువంటి పనులు చేయాలన్నా ఒక్క ఎన్ఆర్ఈజిఎస్ మాత్రమే ఆధారమైంది. కేంద్ర ప్రభుత్వం కూడా పెద్ద మనసుతో అనేక సడలింపులను ఇచ్చి ప్రజల అవసరాలు తీర్చడం కోసం ఎన్ఆర్ఈజిఎస్ని ఉపయోగించింది. ఈ క్రమంలో కేంద్ర ప్రభుత్వంతో సంప్రదింపులు జరిపిన తర్వాత మొదటి విడతగా వచ్చినటువంటి నిధులలో మన నియోజకవర్గానికి 2,13,27,211 రూపాయలు మన నియోజకవర్గంలో ఉన్నటువంటి 5 మండలాలకి ఆ బిల్లులు రానటువంటి వారందరికీ కూడా, మీలో చాలామంది ఉన్నారు, వారందరికీ కూడా ఈ డబ్బుల్ని వారి ఖాతాలో జమ చేయడం జరుగుతుంది. మరి 2 కోట్ల రూపాయలు ఈ 5 మండలాలకు సరిపోతాయా అంటే సరిపోవు. ఇంకా చాలా పనులు ఉన్నాయి. పంచాయతీరాజ్లో చేసినటువంటి పనులు, అట్లాగే గడిచిన 5 సంవత్సరాలు అంతకు ముందు జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించినటువంటి బిల్లులు ఆపేయాలన్నటువంటి దురుద్దేశంతో చేసిన పని కాబట్టి తిరిగి ఉండాలన్నటువంటి ఆలోచనతో కేంద్ర ప్రభుత్వం ఈరోజు మొదలుపెట్టింది ఈ పెండింగ్ బిల్లులన్నింటినీ కూడా ఇవ్వమని. ఈ రకంగా చూసుకున్నప్పుడు మిగిలిన యువరాజు నాయుడు గారిని వేదికపైకి రమ్మని ఆహ్వానిస్తున్నాం. ఈ ఒక్కరు.